మందుబాబులకు king fisher బీర్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు దాన్ని అమృతంలా ఫీల్ అవుతారు. ఏ చిన్న పార్టీ జరిగినా ఈ బీర్ బాటిల్స్ లేవాల్సిందే. ఇలాంటిది ఈ బీర్లను ఇక కొనలేని పరిస్థితి రాబోతోంది. అందుకు కారణాలేంటో తెలుసుకుందాం. మీరు king fisher బీర్ ఎక్కువగా తాగుతారా? ఏ చిన్న పార్టీ జరిగినా మీ ఫేవరెట్ ఇదేనా? అయితే మీరు త్వరపడాలి. వెంటనే వెళ్ళి వీలైనన్ని బీర్లు కొనుక్కోవాలి. ఎందుకంటే తెలంగాణలో king fisher బీర్లు అయిపోతున్నాయి. మరో పది రోజుల్లో పూర్తిగా అయిపోతాయి. ఆ తర్వాత లిక్కర్ షాపుల్లో ఈ బీర్లు దొరకవు. ఎందుకంటే స్టాక్ కొంచెమే ఉంది. అది త్వరలో అయిపోయి ఫిబ్రవరి నుంచి నో స్టాక్ బోర్డులు పెడతారని అంటున్నారు. మీకు తెలుసుగా, ఈ king fisher బీర్ల తయారీ తమకు నిర్వహణ భారం అవుతుందని, బీర్ ధరలో డెబ్బై శాతం పన్నులే ఉన్నాయని యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ కంపెనీ తెలిపింది. ప్రభుత్వం తమకు ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని చెప్పింది. ఈ బీర్ల ధరలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాలని కంపెనీ కోరితే ప్రభుత్వం కుదరదని చెప్పింది. అలాగైతే తాము ఉత్పత్తిని ఆపేస్తామని కంపెనీ ప్రకటించింది. ఆ తర్వాత ఆపేసినట్లు ప్రకటించింది. ఈ కంపెనీ బీర్లకు మంచి డిమాండ్ ఉంది. తెలంగాణలో మందుబాబులకు ఈ బీర్లంటే చాలా ఇష్టం. తెగ కొంటుంటారు. దీని ఉత్పత్తి నిలిపివేస్తే సమస్యే అంటున్నారు. అందుకే ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. అవి సక్సెస్ అయితే మళ్ళీ ఉత్పత్తి మొదలవుతుంది. లేదంటే ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియదు. ఒకవేళ చర్చలు ఫలించకపోతే బీర్ కొత్త బ్రాండ్ వచ్చే అవకాశం ఉంది. మకర సంక్రాంతి వచ్చేసింది కాబట్టి ఇక ఇప్పటి నుంచి క్రమంగా వేడి పెరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరు తర్వాత వేడి మరింత పెరుగుతుంది. ఈసారి ఎండాకాలం వేడి ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. ఎండల్లో king fisher బీరు తాగడం చాలా మందికి ఇష్టం. ఇప్పుడు ఈ బీర్ దొరక్కపోతే ఎలా అనే ప్రశ్న వస్తోంది. అయితే కొత్త బ్రాండ్ వస్తే అవి కూడా మందుబాబులకు నచ్చే అవకాశం ఉండొచ్చు. ఇప్పటికే చాలా వైన్ షాపుల్లో Kingfisher strong, Kingfisher premium lager, Kingfisher ultra బీర్లు దొరకట్లేదు. కొన్ని షాపుల్లో ఉన్నా ఎక్కువ ఇవ్వట్లేదు, పరిమితంగా ఇస్తున్నారు. నెలాఖరితో స్టాక్ అయిపోతే నెక్స్ట్ ఏంటనేది సమస్యగా ఉంది. మందుబాబులేమో ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలి అంటున్నారు. మార్కెట్లో ప్రతి వంద మంది బీర్లు తాగే వారిలో అరవై తొమ్మిది మంది కింగ్ ఫిషరే తాగుతున్నారు. వారంతా లబోదిబోమంటున్నారు.